ఉన్న 3 ఎకరాల కోసం 30 బోర్లు వేసినా కూడా ఒక్క సుక్క నీళ్ళు కూడా బయటికి రాలేదు. ఇక చేసేది ఏమీ లేదు అని చెప్పేసి మా తాతల నాడు తీసిన బావి ఒకటి ఉంది అని చెప్పేసి ఆ బావిని పూడిక తీసి చేస్తే అంతో ఇంతో కొన్ని నీళ్ళు అయితే ఆ బావిలో ఊరుతున్నాయి. అయినా దరిద్రం బోరు అంతా నెత్తిన కూర్చున్నట్టే ఉంది మాకు. అలా పొలం నాటు వేసామో లేదో అప్పుడే బావిలో ఉన్న మోటారు పోయకుండా అయితే ఆగిపోయింది. అది కాలిపోయిందో తెలవట్లేదు, ఏమైందో తెలవట్లేదు. పొద్దుగాల లేచి మనుషుల చుట్టూ తిరిగితే ఏ మనిషికి అడిగిపోయినా ఈ రోజు నాకు పని ఉంది, ఈ రోజు నాకు పని ఉంది అని చెప్పేసారు. అప్పుడే ఇప్పుడు మొత్తం పొలాల నాట్లు వేసే సీజన్ కాబట్టి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఎంతమంది పిలిచినా కూడా లాభం లేకుండా అయిపోయింది. సరేలే ఏం చేస్తామని చెప్పేసి ఉన్న ట్రాక్టర్ని తీసుకొచ్చి ఆ ట్రాక్టర్కి తాడు కట్టి ఇప్పుడు బావిలో ఉన్న మోటార్ని అయితే పైకి గుంజాలి.
కావాలి కావాలి పెడుతుంది.
లోపలికి పోలే, మధ్యలోకే పోయింది, లోపలికి పోలే.
లోపలికి పోతుంది.
రైట్. 45,000 పెట్టి మొన్ననే కొత్తగా పూడిక తీపిచ్చాం. అయినా కూడా ఒండ్రు మట్టి కింద ఉంటుందని చెప్పేసి మోటార్ మళ్ళీ పోసేటప్పుడు ఆ ఒండ్రు మట్టి అంతా మోటార్లకు పోయి మోటార్ ఆగిపోద్దాం అన్న ఆలోచనతోని ఒక పెద్ద డ్రమ్ము తీసుకొచ్చి అయితే ఆ డ్రమ్ముకి మోటార్ని కట్టి ఆ బావిలో వదిలేసాం. అలా నీళ్ళపైనే ఉన్నప్పుడు ఆ మోటార్ని మట్టి గుంజుకోకుండా ఉంటుందని చెప్పేసి ఆ విధంగా చేసాం. అయినా కూడా కింద ఒండ్రు మట్టి బావిలోకి దిగి చూడగానే మోకాళ్ళ లోతు మొత్తం దిగబడుతుంది. ఈ నీళ్ళన్నీ అయిపోవడం వల్ల మోటారు ఒండ్రు మట్టిని గిట్లా పీల్చుకొని ఆగిపోయిందేమో అని మళ్ళీ డౌట్గా ఉంది.
బావిలో ఉన్న మోటార్కి బావి పైన ఉన్న ట్రాక్టర్కి ఒక తాడైతే కట్టేసాం. ఇప్పుడు ఆ ట్రాక్టర్తోని బావిలో ఉన్న మోటార్ని అయితే మెల్లగా గుంజాలి, లేకుంటే ఆ తాడు ఎక్కడ మధ్యలో తెగిపోతుందో అని భయం కూడా ఉంది. బావిలో ఉన్న మోటార్కి అయితే మొత్తం ఒండ్రు మట్టి అయితే పట్టి ఉంది. ఒండ్రు మట్టి పట్టి మోటార్ ఆగిపోయిందేమో అని చెప్పేసి లోపల ఉన్న వాటర్తోనే ఆ మోటార్ని అయితే మొత్తం క్లీన్ చేసి అలా పెట్టాం. ఒకసారి చెక్ చేద్దామని చూసేలోపు కరెంట్ అయితే పోయింది. సర్లే ఒకసారి కరెంట్ వచ్చిన తర్వాత చెక్ చేసిన తర్వాత మోటార్ పోయకపోతే మెకానిక్ షెడ్కి తీసుకుపోదామన్న ఆలోచనలో అయితే మేము ఉన్నాం. మొత్తానికైతే ఈసారి మా అదృష్టం బాగానే ఉంది. కింద ఒండ్రు మట్టి బట్టి మోటార్ పోయకుండా ఆగిపోయింది. చాలాసేపటికి కరెంట్ వచ్చింది. చెక్ చేయడం వల్ల జర మెకానిక్ షెడ్కి తీసుకుపోకుండా డబ్బులు సేవ్ అయినాయి ఈసారికి అయితే. అర్ధగంట తర్వాత కరెంట్ వచ్చింది. మోటార్ ఆన్ చేయగానే నీళ్ళు ఎప్పటిలాగానే మంచి ప్రెషర్తోనైతే వస్తుంది మోటారు.